అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని అరణ్యానికి పారిపోయినటువంటి సంఘం మరలా స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారే యెరూషలేములోకి ప్రవేశించండి, మరలా అక్కడికి తిరిగి రండి అని చెప్పే వచనం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై పరమగీత గ్రంథము రెండో అధ్యాయం పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు. నా ప్రియురాల సుందరీవతి లెమ్ము రమ్ము, చలికాలం గడిచిపోయెను, వర్షాకాలం తీరిపోయెను, వర్షమిక రాదు. దేశమంతటా పువ్వులు పూసి ఉన్నవి, పిట్టలు కోలాహలము చేయు కాలం వచ్చెను, పావుర స్వరము మన దేశములో వినబడుచున్నది, అంజూరపు కాయలు పక్కమోగుచున్నవి, ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసననిచ్చుచున్నవి. నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనాలన్నీ కూడా ఎవరు ఎవరితో చెప్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు బండ సందుల్లోని అంటే అరణ్యంలోని పేటు బీట్ల దగ్గర దాక్కున్నటువంటి, ఆశ్రయం పొందుకున్నటువంటి, ఏడేండ్ల శ్రమల్లో యెరూషలేము నుండి అరణ్యానికి పారిపోయినటువంటి ఆ సంఘంతోని యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నారంటే, అరణ్యంలో దాగున్న నా జనాంగమా, ఏడేండ్ల శ్రమలో తీరిపోయాయి, ఇంకా శ్రమలు తీరిపోయాయి, మీరు ఆ అరణ్యం నుండి మరలా మీ దేశానికి రండి. ఈ ఏడేండ్ల శ్రమల్లో పాడైపోయినటువంటి యెరూషలేముకి మరలా మీరు తిరిగి వచ్చి మరలా నూతన యెరూషలేముని మీరు మరలా ప్రాకారాలు కట్టండి, అక్కడ గోపురాలు కట్టండి, యెరూషలేముని పునఃప్రారంభించండి అని చెప్పే సందర్భం ఈ వచనంలో మనకు అర్థమవుతుందని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.